గాజు గ్లాస్ ఓటేస్తారని మన ఎమ్మెల్యే గుర్తు, మన ఎమ్మెల్యే గుర్తు వంశీకృష్ణ గారు గాజు గ్లాస్ ఎమ్మెల్యే గుర్తు. అలాగే మన భరత్ గారికి ఎంపీ సైకిల్. ఈ రాష్ట్రం బాగుండాలంటే సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలి, సిటీలో మన ఆంధ్రప్రదేశ్ బాగుండాలంటే మన చంద్రబాబు రావాలి, యువత బాగుండాలంటే పవన్ కళ్యాణ్ బాగుండాలి. వీళ్ళ ముగ్గురు కలయికే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. ఆంధ్రప్రదేశ్ 170 స్థానాల్లో clean city, clean city, clean city. జై జనసేన.
దక్షిణంలో మూడోసారి గెలుస్తానంటున్న వాసుపల్లి గణేష్ దగ్గర అంతే బలమైన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ ఈసారి నిలబడ్డారు. ఆయనతో ఒకసారి మనం మాట్లాడదాం. సార్, ఈరోజు చెప్పండి, విజయావకాశాలు మీరు పోటీ చేస్తున్న ఈ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గంలో ఆయనకు బాగున్నాయంటారు, మీకు బాగున్నాయంటారు?
ఈరోజు 30వ వార్డులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరం ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు రావసరం లేదు, మేము ఎప్పుడెప్పుడో ఎన్నికలు వస్తాయో ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఈ ప్రాంతానికి ఇండస్ట్రీస్ రావాలి, ఈ ప్రాంతానికి IT hills రావాలి, ఈ ప్రాంతంలో నివసిస్తున్న యువత అందరికీ ఎంప్లాయ్మెంట్ కావాలి, మౌలిక సదుపాయాలు కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు అడుగుతూ ఉన్నారు. మరి ఇవాళ సైకో జగన్ ఇంట్లో కూర్చొని మన దగ్గర ట్యాక్సుల రూపంలో కరెంటు బిల్లుల్లో వసూలు చేసి మరి రోజు ఇంట్లో కూర్చొని బటన్ నొక్కుంటున్నాడు తప్ప ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన పరిస్థితే లేదు. కనీసం ఒక ఎయిర్పోర్ట్ అని 5 సంవత్సరాలు కడతారు అనుకున్నాం, అది లేదు. కనీసం పోలవరం ఉన్న ప్రాజెక్టు పూర్తి చేసి వాటర్ ఇస్తుంటే అది లేదు. ఏ వెలుగొండ లేదు, సుజల స్రవంతి లేదు. అసలు ఎక్కడ ఏం పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇంట్లో కూర్చోవడం తప్ప చేసింది ఏమీ లేదు. ఇప్పుడు ఎన్నికలు వచ్చే వరకు నాకు అయ్యండి నాకేనా తిరుగుతూ ఉన్నాడు, మళ్ళీ డ్రామాలు ప్లే చేస్తూ ఉన్నారు. ప్రజలు ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఎక్కడికి వెళ్ళినా కూడా
సార్, వంశీకృష్ణ శ్రీనివాస్ చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ పోటీ చేస్తున్నారు, చాలా గ్యాప్ తర్వాత. ఈ నేపథ్యంలో ఏం చేయబోతున్నారు, దక్షిణ నియోజకవర్గం ఏం చేయబోతున్నారు?
ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అద్భుతమైన విజయాన్ని అందించబోతా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గిఫ్ట్గా ఇవ్వబోతా ఉన్నాం. ఈ విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో 15కి 15 గెలుస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 150 సీట్లు రాబోతా ఉన్నాయి. విశాఖపట్నం సౌత్ 50,000 మెజార్టీతో గెలబోతున్నాం.
Thank you. పోటీలో ఉన్నది వాసుపల్లి అయినా ఎవరైనా ఒకసారి నియోజకవర్గంలోకి వస్తే తెలుస్తుందని, నియోజకవర్గంలో ప్రజలు ఎవరు ఓటేస్తారో ఆయనకే తెలిసిపోతుందని వాసుపల్లి గణేష్ మీద నిలుపుతున్న వంశీకృష్ణ శ్రీనివాస్ అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఈ ఎన్నికల్లో జనసేన సాధిస్తుందని, విజయం సాధించిన తర్వాత అది గిఫ్ట్గా పవన్ కళ్యాణ్కి ఇస్తామని చెప్పి చెప్తున్నారు.